और तीन है, इनके साथ मिला के तीन है.
రండి మేడం.
రెండు ఉన్నాయి, ఒకటి ఒకటి చూసి అన్ననే ఒకటి.
And lucky customer
ఆయనకు చేయబోదు లోపల.
Mahesh, congratulations. మీరు మైక్రో ఓవెన్ గెలుచుకున్నారు. అండ్ శ్రీనివాస్ గారు, రెడ్ రోజ్ సూపర్ మార్కెట్ సార్, మీరు షాపింగ్ చేశారు కదా, ఆ, మీకు మిక్సర్ గ్రైండర్ ప్రైజ్ మనీ వచ్చిందండి. కంగ్రాచులేషన్. వచ్చి కలెక్ట్ చేసుకోండి.
రెడ్ రోజ్ మార్ట్ షాద్ నగర్లో ఇప్పుడు వీక్లీ మరియు super jackpot weekly draw November ఇరవై ఎనిమిది నుండి జనవరి ముప్పై వరకు ప్రతి గురువారం. సూపర్ జాక్పాట్ ఫిబ్రవరి పదవ తేదీన వీక్లీ డ్రాలో బహుమతులు. రెడ్ రోజ్ మార్ట్ షాద్ నగర్లో ఇప్పుడు వీక్లీ మరియు super jackpot weekly draw November ఇరవై ఎనిమిది నుండి జనవరి ముప్పై వరకు ప్రతి గురువారం. సూపర్ జాక్పాట్ ఫిబ్రవరి పదవ తేదీన వీక్లీ డ్రాలో బహుమతులు. మొదటి బహుమతి టీవీఎస్ ఎక్సెల్, రెండవ బహుమతి నికాషా టీవీ, మూడవ బహుమతి mixer grinder and dinner set. Super jackpot బహుమతులు: మొదటి బహుమతి హోండా యాక్టివా, రెండవ బహుమతి రిఫ్రిజిరేటర్, మూడవ బహుమతి వాషింగ్ మిషన్ అండ్ మైక్రోవేవ్. వెయ్యి రూపాయల షాపింగ్ చేయండి, వీక్లీ మరియు సూపర్ జాక్పాట్ కూపన్ పొందండి. ఈ అద్భుత అవకాశం మన రెడ్ రోజ్ మార్ట్ షాద్ నగర్లో. షాపింగ్ చేయండి, బహుమతులు గెలుచుకోండి. మన ప్రాంతంలో అతి తక్కువ ధరలలో పంచదార కిలో ముప్పై ఎనిమిది రూపాయలకే, గోధుమ పిండి కిలో ముప్పై తొమ్మిది రూపాయలు, మైదా పిండి కిలో ముప్పై ఎనిమిది రూపాయలు, శనగపప్పు కిలో తొంభై ఐదు రూపాయలకే, మినపప్పు కిలో నూట ఇరవై ఐదు రూపాయలు, కందిపప్పు కిలో నూట యాభై రూపాయలు, బాస్మతి బియ్యం కిలో అరవై తొమ్మిది రూపాయలు, బాదం పప్పు హాఫ్ కిలో మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు, జీడిపప్పు హాఫ్ కిలో నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ ఒక లీటర్ నూట ముప్పై ఐదు రూపాయలు, ఆశీర్వాద్ ఉప్పు కిలో పద్దెనిమిది రూపాయలు, ఆశీర్వాద్ గోధుమ పిండి ఐదు కిలోలు రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు, ఆశీర్వాద్ గోధుమ పిండి పది కిలోలు నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, గజరాజ్ హెచ్ఎంటీ రైస్ కిలో నలభై ఆరు రూపాయలు.